అందరికీ జై భీమ్. సోదరులారా, రేపు జరగబోయేటువంటి భారత్ బంద్లో మనమందరం కూడా పాల్గొందాం. ఆ బంద్ని విజయవంతం చేద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మన పూర్వుల పరిస్థితుల్ని ఒక్కసారి ఆలోచించండి. మన పూర్వీకులు పడిన అవమానాలని, మన పెద్దలు, మన దేవుడు సమానమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆనాడు పడిన ఇబ్బందులు గుర్తు చేసుకోండి. ఆ తర్వాత మన పెద్దలను గుర్తు చేసుకోండి. మన జాతి ప్రశ్నార్థకంలో ఉన్నదనే మాటను గుర్తుపెట్టుకోండి. అదే మాదిరిగా మన బిడ్డల భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమైందని ఒక్కసారి గుర్తు చేసుకుని, మరలా మనకి మూతకు ముంత మొడ్డుకు తాటకు వచ్చే పరిస్థితులు ఈ మనువాదులు మనల్ని మనువాదులు ఈ విధంగా అయిన వాతావరణం తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. తెర వెనుక అనేక విధాలుగా పావులు కదుపుతున్నట్టు ఈ మనువాదులు బుద్ధి చెప్పే విధంగా, నీకెంత పనున్నా కానీ, నీకు ఏ పనున్నా, ఎంత ఇబ్బంది ఉన్నా కానీ రేపు జరిగేటువంటి భారత్ బంద్లో మనం పాల్గొని ఈ మనువాదులకు బుద్ధి వచ్చే విధంగా మనమంతా ఐకమత్యంగా ఒక్కతాటి మీద రేపు జరిగే భారత్ బంద్ని విజయం చేసి ప్రతి ఒక్క దళితుడు కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొని రేపు జరగబోయే బంద్ని విజయవంతం చేసి ఈ యొక్క ఎవడైతే ఏ మనువాదైతే ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారో వాడికి ఒక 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 చెంపపెట్టలాగా మనం అందరం కూడా ప్రయత్నం చేసి రేపు జరగబోయే బంద్ను విజయవంతం చేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్క సోదరుడు, ప్రతి ఒక్క తల్లి, ప్రతి ఒక్క స్నేహితురాలు, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్కరూ కూడా ఈ బంద్లో పాల్గొని విజయవంతం చేసి మన యొక్క ఉనికిని చాటే విధంగా, మన ఉనికిని చాటి మన యొక్క ఐకమత్యాన్ని చాటే విధంగా మనం అందరం ప్రయత్నిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ జై భీమ్.